అమరావతిని ఇక ఎవరూ ఆపలేరు, ఇంకెన్నడూ తొక్కలేరు. ఆంధ్రుల రాజధాని అమరావతి ఇదే చరిత్రలో ఇక రాయబడుతోంది. పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో అమరావతి చట్టబద్ధతను ఆమోదించబోతున్నారు. బడ్జెట్ కు ముందు కేబినెట్ సమావేశం జరగబోతోంది. అందులోనే ఈ బిల్లును ఆమోదించి తర్వాత పార్లమెంటులో ఆమోదానికి పెడతారు. మొత్తం మీద ఫిబ్రవరిలో అమరావతి ఏపీ రాజధానిగా గెజెట్ నోటిఫికేషన్ రావడం ఖాయం. ఇక అమరావతి ఉంటుందా ఉండదా అనే అనుమానం ఎవ్వరికీ లేదు. కానీ మళ్ళీ జగన్ అంటూ వస్తే అమరావతి ఉంటుందా అనే డౌట్ అయితే కొందరిలో ఉంది. అందుకే ఇప్పటికీ చాలా మంది అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి ముందు వెనక ఆడుతున్నారు. చట్టబద్ధత అనే కార్యక్రమం పూర్తయితే వాళ్ళంతా ముందుకు వచ్చే అవకాశం కనబడుతోంది. దీనివల్ల అమరావతి మార్చి నెల తర్వాత ఓ రేంజ్ లో గేరప్ కాబోతోంది. అమరావతి ప్రకటించక ముందు చాలా తంతు జరిగింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఎవరికి వారు తామే అధికారంలోకి వస్తామని ఊహించుకున్నారు. జగన్ తామే వస్తామని రాజధాని ప్రకాశం కర్నూలు మధ్య అని చెప్పారని వైసీపీ నేతలు చాలా మంది అక్కడ భూములు కొన్నారని ఇప్పటికే అంటారు. మరోవైపు టీడీపీ వాళ్ళు నూజివీడని లీకులిచ్చి అందరినీ డైవర్ట్ చేసి తాము మాత్రం అమరావతి చుట్టుపక్కల భూములను కొనుక్కొని తర్వాత అమరావతి పేరు ప్రకటించారని ఆరోపణలున్నాయి. కానీ అసెంబ్లీలో జగన్ అమరావతి ప్రతిపాదనను సమర్థించారు. ఇక తర్వాత అమరావతిలో భూ సమీకరణ బాగానే జరిగింది. కొన్ని చోట్ల రైతులు నిరసన తెలిపినా తర్వాత సర్దుకుపోయారు. అంతా అయిపోయాక కొన్ని బిల్డింగ్లు కట్టినప్పటికీ ఎన్నికలు వచ్చేసాయి. టీడీపీ ఓడిపోయి వైసీపీ వచ్చేసింది. ఆ తర్వాత హై డ్రామా మొదలైంది. మూడు రాజధానులని మొదలుపెట్టి అమరావతిలో మొత్తం ఆపేశారు. ఇక అమరావతి లేదనిపించాలని తీవ్రంగా ప్రయత్నించారు. రైతులు తీవ్రంగా ఆందోళన చేసినా పట్టించుకోలేదు. ఈలోపు మళ్లీ ఎన్నికలు వచ్చాయి. ఈసారి కూటమి అధికారంలోకి వచ్చింది. అయినా మళ్లీ జగన్ వస్తే ఏంటనే ప్రశ్న మాత్రం వస్తూనే ఉంది. అందుకే అమరావతి చట్టబద్ధతపై అందరూ తొందరపడుతున్నారు. లాస్ట్ సమావేశాల్లోనే అవ్వాల్సింది అవ్వలేదు. దీంతో వైసీపీ సోషల్ మీడియా దీనిపై గట్టిగా ప్రచారం మొదలుపెట్టింది. చట్టబద్ధత అవదని, మళ్లీ జగన్ వస్తే కష్టమేనని ప్రచారం చేయడంతో చాలా మంది డైలమాలో పడ్డారు. పైగా ల్యాండ్ పూలింగ్ రెండో దశలో అసలే కన్ఫ్యూజన్ లో పడ్డ రియల్ ఎస్టేట్ ఈ ప్రచారంతో మరింత వెనుకబడింది. ఇప్పుడు చట్టబద్ధత ఖాయమని తేలడంతో రియల్ ఎస్టేట్ ఊపిరి పీల్చుకుంది. అమరావతి రైతులు సైతం సంతోషపడుతున్నారు. ఇక అమరావతి ఓ రేంజ్ లో ముందుకు వెళ్తుందనడంలో సందేహం లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.